హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? భయంకరమైన వర్షాలండి. ఈ వర్షాలతోటి నేను డాబా మీదకి వచ్చి నాలుగు రోజులు అయిపోయింది. అస్సలు ఎక్కడ అడుగు పెట్టడానికి లేకుండా అయిపోయింది. అంత నాచు పట్టేసి మరి అంత బ్లాక్ బ్లాక్గా అయిపోయి చాలా చూడ్డానికి చిరాకుగా అయిపోయిందండి డాబా అంతా కూడాని. కానీ ఈ వర్షాలన్నీ తగ్గిన తర్వాత పట్టిన నాచు అదంతా కూడా క్లీన్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఆనపకాయలు హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నానండి వీడియో. ఇప్పుడు ఎన్ని ఆనపకాయలు నాకు కాసినాయి అంటే కొంత పైకి రాలేదు, నేను చూడలేదు, అంటే తయారవుతున్నాయి అనుకున్నాను, ఫుల్గా తయారైపోయినాయి. కానీ ఏవి కూడా పాడైపోయేలా లేవు, అన్నీ బాగున్నాయి కాయలు చక్కగానే. వర్షానికి ఏమన్నా కొంచెం పాడవుతాయేమో అనుకున్నాను, కానీ ఏం పాడవలేదండి, చాలా బాగున్నాయి. చూడండి ఎన్ని కోస్తున్నామో ఎలా కోస్తున్నామని. ఈ పాదంతా అటు పక్కకి వెళ్ళిపోయి నాకు ఫెన్సింగ్కి అవతలకి వెళ్ళి కాసినాయి, అవి కోయడం కూడా చాలా కష్టమైపోయింది. ఇప్పుడు మా హస్బెండ్ ఎలా కోస్తున్నారో మీకు చూపిస్తాను నేను. తర్వాత ఏమో సీతాఫలాలు కూడా చాలా తయారైపోయినాయండి, అవి కూడా హార్వెస్ట్ చేయడం జరిగింది. కాదంటే నేను ఎగ్గాయలు ఇవ్వడం అనేది చాలా ఇంచుమించు నేను నాలుగు నెలల నుంచి ఇవ్వలేదండి ఎగ్గాయలు. దానివల్లనేమో కాయలు సైజు పెరగలేదు సీతాఫలాలు. కానీ ఆనపకాయలు మాత్రం నేను ఏమి ఎగ్గాయలు ఇవ్వలేదు. కాదంటే ఆ యొక్క మడిలోని నేను సమ్మర్లోని మాగిన పశువుల ఎరువు డ్రై లీవ్స్ వేసేసి వదిలేయడం వల్లేమో ఆనపకాయలు మాత్రం చాలా బాగా కాసినాయండి. సైజు పెద్ద సైజు, అవి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. పెద్దగా ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడేది డైలాగ్స్ చెప్పేది కూడా ఏమీ లేదు, ఎందుకంటే ఎక్కువగా ఇప్పుడు కాయలు కోయడంలోనే ఉంది మాకు. ఈ టాస్క్ ఏంటంటే అటు ఫెన్సింగ్కి బయటికి కాసినవి అవి కొయ్యలే కొయ్యకుండా వదలలేము. దానికి నా చూడండి ఇలాగా అది అలా పెట్టి లోపలికి పెడితే నేను లో ఆయన బయటికి అలా పెడితే నేను లోపల నుంచి చిన్న కత్తిరితోటి అలా కట్ చేయడంతో ఆ కాయ అందులోకి వెళ్ళి కూర్చుంటుంది. అది ఏమైనా కొంచెం కాయ అటు ఇటు అయితే కింద పడిపోద్ది, పగిలిపోద్ది. కానీ దేవుని దయ వల్ల అలాగేం అవ్వలేదు. చూడండి నేను ఇలా కట్ చేసిన తర్వాత చూసారా, అదిగో అదిగో చూసారా, అలా కట్ చేసి లోపలికి తీసుకోవడం అయింది. చాలా బాగున్నాయి కాయలు మాత్రం, భలే లావయ్యి ఉన్నాయి, ఏమీ కూడా పాడవలేదండి, అన్నీ బాగున్నాయి చక్కగానే. సరే ఎంత లావుని ఎలా ఎంత ఎంత లావు ఉన్నాయండి మొత్తం. ఎన్ని కాయలు కోసామో మీరే చూద్దరు కానీ చూడండి.
లేతగా ఉన్నాయా ముదిరిపోయినాయా అని చూస్తూ మేము కోస్తున్నాము. ఇలాగా ఆనపకాయలు ఇవన్నీ మేము కోస్తూ మేము చూపిస్తాను. నేను పెద్దగా చెప్పే డైలాగ్స్ ఏమి లేవండి ఈ వీడియోలో మాత్రం. మాకు ఇప్పుడు కొయ్యడం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండడం వల్ల. ఇదిగోండి చూసారా, ఈ లోపలికి ఉంది కాబట్టి ఇది బాగానే కోసేసాము. చూడండి మేము ఎలా కోస్తున్నామని. అక్కడేమో నేను డ్రాగన్ ఫ్రూట్ పెట్టానండి. అందువల్ల ఇంకా అటు పక్కకు దగ్గరగా వెళ్ళడం కుదరట్లేదు. అప్పుడు ఈయన ఏం చేశారంటే, ఇదిగోండి ఇది మా దగ్గర ఈ స్టాండ్ అంటే ఈ కట్టరు ఇవంతా మేము కొన్నాము. కట్టర్ అనేది ఎంత హైట్నున్నా సరే పెద్ద పెద్ద కొమ్మలు కూడా కట్ చేసేస్తుంది. అవన్నీ ఒక సెట్ అండి అది. అది మేము కొనుక్కున్నాము. దానివల్ల ఇప్పుడు మేము ఇలాగ ఇది కొయ్యగలుగుతున్నాము. ఇదిగోండి ఈ ఆనపకాయ లోపలే ఉంది, కొయ్యడం కాదంటే అక్కడ నాకు ముందుకెళ్ళడానికి వీలు లేకుండా డ్రాగన్ ఫ్రూట్ బాగా పెరిగిపోయి ఉంది. ఇప్పుడు అది మొగ్గలు దిగింది. అందుకనండి ఇక్కడ ఈ ఈ ఈ పక్కన మూడు కాయలు కాసినాయి, ఇవి కోసేసాము. మరలా ఇప్పుడు ఇంకో పక్కకి వెళ్తున్నామండి, అది చూపిస్తాను చూడండి. అది లోపల వైపుకే. ఇదిగో చూసారా ఇక్కడ. ఇప్పుడు అదిగోండి మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. అదిగోండి ఇది లోపలికి ఉంది, ఇది బాగానే ఈజీగా కోసేసాను. ఇప్పుడు ఇంకొక రెండు కాయలు అటు పక్కకు ఉన్నాయండి బయటికి. ఇప్పుడు బయట నుంచి ఆయన ఆ బుట్టను పెట్టారు, ఆ కాయ కిందకి పంపిస్తుంది, కట్ చేస్తుంటేనండి ఆ బుట్టలో పడుతుంది. ఇలా ఇంత కష్టపడాల్సి వస్తుందండి. ఈ ఫెన్సింగ్లోకి నేను ఈ పాదు పాకించడం వల్ల కాయలు ఇంత కష్టం అవుతుంది. కానీ నేను పందిర్లు వేయించుకోవాలనుకుంటున్నాను, స్ట్రాంగ్ పందిర్లు. దాని అంతవరకు కొంచెం ఈ ప్రాబ్లం తప్పదండి. అటు పక్కకున్న రెండు కాయలు కూడా మొత్తం కాయలు ఆరు కాయలండి ఆనపకాయలు. భలే హ్యాపీ అనిపించింది. అవి ఇవి కోసేసిన తర్వాత చూసారా ఎంత సంతోషంగా అనిపిస్తుందండి. ఇప్పుడు మేము సీతాఫలాలు కోయడానికి వెళ్తున్నామండి. ఏదో ఒకటో రెండో కాయలు ఉన్నాయనుకుని వెళ్ళాం సీతాఫల చెట్టుకి, కానీ చాలా కాయలు ఉన్నాయి. అవన్నీ కూడా హార్వెస్ట్ చేసాము. మీకు చూపిస్తాను నేను సీతాఫలాలు కూడా కోయడము.
కౌంట్ చేస్తున్నానండి, two three four five six అండి, మొత్తం సిక్స్. చెట్లన్నీ పచ్చగా బాగున్నాయి, కానీ గొంగళి పురుగులు కూడా చాలా చక్కగా చేరినాయండి. కొన్ని చెట్లను పాడు చేసేసినాయి. నేను నాలుగు రోజులు పైకి రాకపోవడం వల్ల నేను పుచ్చపాదు పెట్టానండి. అంటే
వాటర్ మిలన్ అండి.
అదంతా తినేసింది. చక్కగా బోల్డ్ పిందెలతో ఉంది, మరలా పెట్టుకోవాలి. ఇదిగోండి సీతాఫలాలు కోసేసాము. అవి కూడా కోస్తూ చూపిస్తే మీకు చాలా టైం పట్టేస్తుందని చెప్పి ఒకే చెట్టుని కాసినాయండి కాయలన్నీ. కానీ ఇన్ని కాయలు ఉన్నాయి కానీ ఇంకా సైజు చాలా బాగా పెరుగును. నేను ఎగ్గాయలు ఇవ్వలేదు, దానివల్ల సైజు పెరగలేదు. ఇప్పుడు ఈ కాయలు కోసుకున్నాము. తర్వాత ఇదిగోండి నేను ఆనపకాయలు తీసుకొస్తున్నాను. ఇదండి దేవుడిచ్చిన పంట. చిన్న ప్రేయర్ చేసుకుందామండి. దయగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీరు ఇచ్చినటువంటి ఈ కాయగూరల కొరకు, ఫ్రూట్స్ కొరకు మీకు ఎంతో స్తుతులు. ఇచ్చిన వర్షాన్ని బట్టి కూడా వందనాలు ప్రభా. కానీ పంటలు పాడైపోయేంతగా వర్షాలు రానివ్వద్దు ప్రభా, రైతులకి నష్టం కలగనివ్వద్దు. మాకు ఇచ్చినటువంటి టెర్రస్ గార్డెన్ పంట కొరకు మీకు వందనాలు. మా గార్డెన్ని మరి అలాగే అనేకుల గార్డెన్లు కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి మీ కాపుదల భద్రత దయచేయండి. ఎవరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళని ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి ఒక్కరి పరిస్థితులు బాగు చేసి ఇదిగో తండ్రి సమృద్ధి అయిన పంటనిచ్చావు, ఎంత సంతోషంగానో అనిపించింది. అలాగే మరి రైతులకు కూడా ప్రభా పంట నష్టాలు లేకుండా చేయండి ప్రభా. దేవా దేవా, నేను చేసిన ఈ చిన్న గార్డెన్లో ఈ ఈ కొంచెం పంటకే నేను ఎంతో సంతోషిస్తున్నాను. పొలాల్లో కష్టపడి పండించే మా కొరకు పంటలు పండించే రైతులకి మీరే సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని మీ చేతులకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూసారా మా సంతోషము. ఈ ఆనపకాయలని, ఈ సీతాఫలాల్ని, వీటన్నిటిని మీకు చూపిస్తూ నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత వీడియోస్ అన్నీ ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు దయచేసి చూడండి. నేను ఎలాగ మట్టిని తయారు చేసి ఎలా మొక్కలు పెట్టానో, ఎలా పెంచానో అన్నీ కూడా మీకు టిప్స్ చెప్తూ నేను చాలా వీడియోలు పెట్టానండి. అవన్నీ కూడా చూడండి మీకు టైంని బట్టి. ఓకే అండి, thanks for watching. Bye అండి.